Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు Mahindra Yuvo 575 DI tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Mahindra Yuvo 575 DI tractor నుంచి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2021 మోడల్, 2021 మోడల్ Mahindra 575 DI tractor ఇది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 575 గంటలు మాత్రం నడిచింది. దీంతో పాటు ఫుల్ సెట్ కూడా అమ్ముతా అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. దీంతో పాటు మనకి ట్రాలీ కానీ, కల్టివేటర్ కానీ, వీల్స్ కానీ ఇవన్నీ ఫుల్ సెట్ అయితే ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతానికి తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఉంది. నేను వాళ్ళ ఓనర్ సంబంధించిన నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి 6,80,000 మాత్రమే. ఫుల్ సెట్ తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఈ రేట్ మాత్రం ఫిక్స్ అయితే కాదు. ఈ వెహికల్కి వచ్చేసి 70% వరకు అయితే టైర్లు అయితే ఉన్నాయి. ట్రాలీకి 2 సేల్ టైర్స్ ఉన్నాయి. ట్రాలీ కండిషన్ కూడా చాలా బాగుంది. ఇంజన్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఏం లేదు. ఆల్ క్లియర్గా ఉన్నాయి. సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. Mahindra Yuvo 575 DI tractor 2021 model, reading వచ్చేసి 575 గంటలు మాత్రం నడిచింది. కరీంనగర్ జిల్లాలో ఉంది. ప్రైస్ వచ్చేసి 6,80,000 మాత్రమే. తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.